నమస్తే అండి, Vantacheyyi ఈరోజు pappu gongura చేసింది. అది ఎలాగో మనం ఇప్పుడు నేర్చుకుందాం. చాలా తక్కువ టైంలో చాలా మంచి రుచితో ఈ పప్పు గోంగూరని ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూద్దాం. ఇందుకోసం కుక్కర్లో ఒక కప్పు కందిపప్పుని అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇందులో బాగా కారం గల పది పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలే కొంచెం రంగు మారినవి ఉంటాయి కదా, అటువంటివి వేసుకున్నాను. అలాగే అర టీ స్పూన్ పసుపు, ఒక కట్ట gongura వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ వరకు నీళ్లు వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని మూడు నుంచి ఐదు విజిల్స్ వరకు మీడియం ఫ్లేమ్లో రానివ్వాలి. పప్పుని మనం అరగంట పాటు నానబెట్టుకుంటే మూడు విజిల్స్కే మెత్తగా ఉడికిపోతుంది. ఒకవేళ మీరు ఎక్కువసేపు నానబెట్టకపోతే మాత్రం ఐదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు కుక్కర్ స్టీమ్ అంతా పోయిన తర్వాత పప్పులో ఉన్న నీళ్ళన్నీ ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇలా మనం నీళ్ళని సెపరేట్గా చేసుకుని పప్పు గుత్తితో రుబ్బుకుంటే పప్పు చక్కగా నలిగిపోతుంది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకుని పప్పు గుత్తి తీసుకుని బాగా రుబ్బుకోవాలి. ఈ పప్పు గోంగూరకి అక్కడక్కడ పప్పు చిన్న పలుకులుగా తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. మనం నీళ్లతో గనుక రుబ్బితే ఇంత మెత్తగా రుబ్బుకోలేం కాబట్టి నీళ్లు సపరేట్గా తీసేసుకోవాలి. పప్పు మెత్తగా రుబ్బుకున్న తర్వాత ఆ గిన్నెలో నీళ్లు మళ్ళీ పప్పులో వేసేసుకుంటే సరిపోతుంది. పప్పు కాస్త పలుచగా అనిపించినా సరే చల్లారేసరికి చిక్కబడిపోతుంది. ఇప్పుడు పప్పుని ఇలా మనం రెడీ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకుని స్టవ్ మీద కడాయి పెట్టుకుని తాలింపు కోసం ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుని నూనె వేడయిన తర్వాత పది వెల్లుల్లిపాయలు దంచుకుని వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు వేసుకుని ఆవాలు చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి, లేకపోతే మధ్యలో చేదుగా తగులుతాయి. ఇప్పుడు ఇందులో పావు టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకోవాలి. మినపప్పు వేసుకున్న తర్వాత వీటిని బాగా రంగు మారేంత వరకు వేయించుకుని ఒక చిన్న ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ తాలింపులో ఉల్లిపాయ వేసుకోవడం అనేది ఆప్షనల్ మాత్రమే, వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక రెమ్మ కరివేపాకుని కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా వేయించుకున్న తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర ముందు కూడా వేసుకోవచ్చు, నేను ఇప్పుడు వేసుకున్నాను. అలాగే రెండు కారం గల ఎండుమిరపకాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. పప్పు గోంగూరలో కొంచెం కారం ఎక్కువ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది.
తాలింపు అంతా బాగా వేగిన తర్వాత మనం రుబ్బి పెట్టుకున్న ఈ పప్పు గోంగూరని తాలింపులో వేసుకుని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు వదిలేస్తే ఈ తాలింపు అంతా పప్పుకి బాగా పట్టి రుచి చాలా బాగుంటుంది. చాలా తక్కువ టైంలో చాలా రుచిగా ఉండే ఈ పప్పు గోంగూరని మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా నాకు తెలియచేయండి. నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.